సార్, చాలా మంది చెప్తుంటారు నరదృష్టి పడింది మా మీద, నరదృష్టి అని చెప్పేసి. దానికోసం అప్పట్లో ఎక్కువగా ఉప్పుతో దిష్టి తీయడం కానీ, లేదంటే నిమ్మకాయలు, ఎండుమిర్చి ఉపయోగించి దానితో దిష్టి తీయడం.
ఎండుమిరపకాయలు
ఇంకొంతమంది అయితే నల్లదారం కట్టుకుంటే అది ఉండదు.
ఇప్పటికి బోలు మంది కట్టేవాళ్ళు కూడా ఉన్నారు.
అవునవును. అయితే ఈ మధ్య కాలంలో మళ్ళీ మనం చూస్తున్నాం కరుంగలి మాలలు, ఇవి ఇది కూడా కొంచెం పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, ఇలాంటి నరదృష్టి ఏదైనా ఉంటే దూరంగా పోతాయి. అవి మనం నమ్మొచ్చా? అసలు నరదృష్టి పోవడానికి ఏం చేయాలి?
తప్పకుండా. ఇక్కడ నర అసలు ఘోష అనేది కానీ నర దృష్టి అనేది కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయా ఉండవా అనేది కనుక చూసుకుంటే ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మనకి శాస్త్రమే చెప్పింది, నరుడి కంటికి నల్ల రాయి అయినా సరే పగిలిపోతుంది అని చెప్పి. సో ఇక్కడ ఉద్దేశపూర్వకంగా వాళ్ళ దృష్టిలో చెడు ఉంటుందా ఉండదా అంటే అది వాళ్ళకి తెలియకపోవచ్చు.
ఓకే.
అంటే దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వారి వారి యొక్క కర్మఫలం బట్టి కొంతమందికి అత్యంత ఎక్కువగా కాస్మెటిక్ ఎనర్జీ లేదా దాన్ని ఏమంటాం పాజిటివ్ ఎనర్జీ లేదు నెగిటివ్ ఎనర్జీ, ఈ రెండు అనేవి ఉంటాయి. సో సైన్స్ ప్రకారం చూసినా కూడా మన మనిషి ప్రతి జీవిలో కూడా ధనాత్మక శక్తి, రుణాత్మక శక్తి అని చెప్పి మనం చిన్నప్పుడు సైన్స్లో, అంటే మీరు ఇంకా చిన్న చిన్న పిల్లలు అనుకో, మా చిన్నప్పుడు మేము చదువుకున్నాం.
అవును. ఓకే.
సో ఎవరి శరీరంలో అయితే ఈ యొక్క పాజిటివ్ ఎనర్జీ లేదా ధనాత్మక శక్తి అనేది ఎక్కువ పాస్ అవుతూ ఉంటుందో వాళ్ళ దాంట్లో అంతా కూడా పాజిటివ్ సెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అంటే సపోజ్ మీ నోటితో, అంటే అలాంటి పాజిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళ నోటితో అబ్బా నీకు ఇవాళ అంతా శుభమే అవుతుందని దీవించారు అనుకోండి, అదంతా శుభమే అవుతుంది.
ఓకే.
ఎవరైతే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉందనుకోండి, వాళ్ళు సంబంధం లేకపోయినా వాళ్ళ చూపు మన మీద పడితే ఒక్కోసారి మనకు అంతా చెడే జరగచ్చు వాళ్ళు ఎదురొచ్చినా. లేదు వాళ్ళతో అబ్బా నువ్వు భలే మంచి బట్ట కట్టేవరా అనగానే అక్కడికి వెళ్ళాక ఏ దేనికో గుచ్చుకుని ఇక్కడ చిరిగిపోవచ్చు అప్పటికప్పుడు.
ఓకే.
సో అలాంటివి మనం ఎన్నో జీవితంలో చూసి ఉంటాం. సో ఉన్నట్టుండి అబ్బా మీ ఇంట్లో గులాబీ మొక్క చాలా బాగా పెరిగిందంటే కారణం లేకుండా మన్నాటి రోజు వాడిపోతుంది. సో ఇలాంటి ఎన్నో సన్నివేశాలు. ఇప్పుడు కొంతమంది పాపం బయటికి వెళ్ళి రాగానే తలనొప్పి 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 అంటారు, కారణమే ఉండదు. అరుగుదల అంటే అరుగుదల బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ తలనొప్పి ఎందుకు వచ్చింది? నజర్, నజర్ వల్ల వచ్చింది అది.
ఓకే.
సో అందుకని ఈ దిష్టి తగలటం అనేది లేదా సరే మనకి ఈ ఎవరైతే మనం చక్కగా అభివృద్ధి ఒక భార్యాభర్తలు ఉన్నారు, మంచిగా కాపురం చేసుకుంటున్నారు, ఉన్నట్టుండి ఎవరో ఒక చెడు మాట అంటారు, వాళ్ళ దాంట్లో నెగిటివ్ పవర్ ఎక్కువ ఉంటుంది, అంత వాళ్ళ కాపురం కాస్త ముక్కలు ముక్కలు అయిపోతున్న సందర్భాలు కూడా సన్నివేశాలు కూడా మనం చూస్తూ ఉంటాం.
అవును సార్.
సో అందుకని నరఘోష ఉంది అనేది అంటే ఖచ్చితం. సరే ఇక్కడ మనకి ఏంటంటే తేలిక, ఇప్పుడు పాత రోజుల్లో అంటే అమ్మమ్మలు బామ్మలు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు, దానికి సరైన పద్ధతిలో మనకి ఇందాక మీరు చెప్పిన ఎండుమిర్చి తవ్వచ్చు, రాతి ఉప్పు తవ్వచ్చు, ఇలా ఒక మంత్రం చదివి మన వైపు anti clock wise clock wise తిప్పి మనకి అలా దిష్టి తీయటం పారేయటం అనేది ఉండేది.
అవును.
కానీ ఇప్పుడు అవన్నీ ఇవాళ జనరేషన్కి వచ్చేప్పటికి నెమ్మది నెమ్మదిగా ఎప్పుడైతే అలాంటి పాత తరం అంతా అంతమైపోతుంది కదా, ఈ కొత్త తరంలో వాళ్ళకి చాలా తక్కువ మందికి తెలుసు ఈ ప్రొసీజర్ ఏంటి అనేది.
అవును సార్. హ్మ్. అవును.
సో అందుకని ఇలాంటి వాళ్ళకి ఎవరికైనా సరే అలాంటిది ఏదైనా సరే తరచు మాకు దిష్టి తగులుతుంది, ఇలాంటిది ఏదైనా ఉంది అనుకుంటే కనుక ఈ మంత్రతంత్రాలతో పని లేకుండా కరుంగలి మాల అనేది వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అది పైరెట్ మాల అని ఇంకోటి ఉంటుంది.
హ్మ్.
పైరెట్ అంటే ఇది కరుంగలి కానీ పైరెట్ కానీ మనం లా ఏమంటాం, ఇలా మెడలో కావాలంటే హారంగా కావాలంటే హారంగా లాకెట్ లాగా కూడా వేసుకోవచ్చు, లేదా బ్రాస్లెట్ లా కూడా వేసుకోవచ్చు.
ఓకే.
సో
అంటే ఎలాంటి వారైనా, ఎప్పుడైనా వేసుకోవచ్చు అన్
అది ఖచ్చితంగా ఇప్పుడు మీకు తెలుసో ఇప్పుడు ఏమంటాం, మీకు నిజంగానే తెలుసు అనుకోండి, మాకు ఎప్పుడు కూడా దిష్టి తగులుతుంది, ఇలా నరఘోష ఉందండి, దానివల్ల మేము ఎంత సంపాదించినా కూడా మిగలటం లేదండి, అలా ఊరికే వేస్ట్ అయిపోతుందండి, ఇలా బాధపడే వాళ్ళు మనకి నిజ జీవితంలో ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఈ యొక్క మంత్ర ఏదైతే ఇందాక మనం చెప్పుకున్న ప్రొసీజర్స్తో వాటితో సంబంధం లేకుండా, ఎందుకంటే ప్రతిరోజు తీసుకోవాల్సిన అవసరం లేదు కదా, చక్కగా ఆ మాల మన మెడలో ఉన్న, లేదా బ్రాస్లెట్ మనకున్న, లేదా ఆ రింగ్ మన దగ్గర ఉన్న ఖచ్చితంగా రక్షణ లభించినట్టే.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ చెడు శక్తుల నుంచి ఖచ్చితంగా మనం రక్షించబడతాం.
ఓకే.
సో అందుకని ఇలాంటివి మనం నమ్మి తీరచ్చు కూడా.
హ్మ్.
ఎందుకంటే కరుంగలి మాల అనేది ఏంటంటే మెయిన్ ఏంటంటే అది శనికి సంబంధించింది, కుజుడికి సంబంధించింది.
హ్మ్.
సో ఖచ్చితంగా శని కుజులు కలిసినప్పుడు ఏంటంటే అంతకంటే ప్రమాదకరమైనవి ఏమి ఉండవు. అంటే రాతి ఏమంటాం, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టు అలాంటి చెడు శక్తులు చెడు గ్రహాల తాకిడితోనే అంతమొందించగలుగుతాం.
ఓకే.
అంటే ప్రాక్టికల్ ఏమంటాం జాతకంలోకి వచ్చేప్పుడు అంటే మీ జాతకానికి శని కుజుడు శుభులు అవ్వచ్చు, కానీ వాళ్ళు గుణాల రీత్యా వాళ్ళు అశుభ గ్రహాలు.
ఓకే.
సో అందుకని మనం నల్లతాడు కట్టేది కూడా అందుకే, శని పవర్ మన మీద ఉంటుంది కాబట్టి నల్లతాడు ఇప్పటికీ బోలు మంది కట్టుకోవటం అనేది మనం చూస్తూ ఉంటాం కాలికి.
హ్మ్. హ్మ్.
సో ఈ కరుంగలి మాల అనేది కూడా నలుపులో ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ కరుంగలి మాల ధరించినప్పుడు మనం ఏమైనా నియమాలు పాటించాలంటారా?
అంటే ఏదైనప్పటికీ కూడా మాల అనేది సాధారణంగా అయితే ఏమీ అవసరం లేదు.
హ్మ్.
అప్పుడప్పుడు నెలకు రెండు నెలలకు కుదిరినప్పుడు కొద్దిగా పసుపు నీటితో కడిగేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
సో మనకి ఏమంటాం, మనం ఉన్న అనుభవంలో అయితే కనుక కేవలం మీరు తెలిసి తెలియక ఏదైనా అశుభ కార్యాలకు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, అంటే ఆడవాళ్ళకి జనరల్గా ఇక్కడ కొద్దిగా తెలంగాణలో వెళ్తారు కానీ ఆంధ్రలో తక్కువే, శ్మశానాలకి వెళ్ళటం, సో అనుకోకుండా శవాలు మోయటం ఇలాంటివి చేయకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అప్పుడు చేసినప్పుడు మాత్రమే ఇంకా ఎక్కువ క్లీన్ చేసుకోవాలి. అంటే కొబ్బరి నీటితో కానీ పసుపు నీటితో కానీ గంగా జలంతో కానీ అలా శుద్ధి చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
దైనందికంగా అంటే అంత అవసరం లేదు,
అంటే ఇప్పుడు ఆల్కహాల్, నాన్ వెజ్ ఇవి మంచివి కాదు అని అంటారు కదా!
అవేం అవసరం లేదు, అవి అవసరం లేదు.
వా
అంటే ఆల్కహాల్ అనేది ఎప్పుడు కూడా అది వేరు, అంటే అది దుర్వ్యసనం కింద చెప్తాం.
హ్మ్.
కానీ నాన్ వెజ్ అనేది అది తినేవాళ్ళ ధర్మం.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక కులం వాళ్ళు ఉన్నారు, ఆ కులం వాళ్ళు నాన్ వెజ్ తినటం రైట్, నేను బ్రాహ్మణ్ణి నేను తినటం తప్పు.
హ్మ్. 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 ఓకే.
సో అది నా ధర్మం కాదు. అంటే నేను ఎప్పుడైతే ధర్మానికి అతీతంగా ప్రవర్తిస్తానో నేను పాపం చేసినట్టు.
హ్మ్.
సో మీ యొక్క కులంలో మీరు తినడానికి అర్హత ఇచ్చాడు దేవుడు, మీరు తినండి, తప్పులేదు.
హ్మ్. ఓకే.
సో జంతువుల్ని మనము ఏమంటాము, ఆ కరుణ అనేది ఎలా చూపాలి అనేది దాంటే తప్ప, తింటే తప్ప పాపమా అంటే అది ఆయా కులాలకు ఉన్న ధర్మంగా చెప్పి ఉన్నారు లోగడ.
ఓకే.
సో అది ఎవరికి వాళ్ళు వాళ్ళ విద్వత్ మీద ఆధారపడుతుందే తప్ప అది ఖచ్చితంగా తప్పని చెప్పడానికి అయితే లేదు.
హ్మ్. ఓకే.
సో మనం ఏంటంటే మూఢాచారాలు ఉంటాయే, బలులు చేయటం జంతువుల్ని, అది ఖండించాలి,
సరే. హ్మ్. ఓకే. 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 సార్, ఒక చిన్న డౌట్ ఈ కరుంగలి మాల గురించి. కొంతమంది జస్ట్ కొన్ని రోజులు మర్చిపోయో లేకపోతే ఏదో ఒక మీరు చెప్పినట్టు ఆ టైంలో వేసుకోకూడదనో పక్కన పెడుతూ ఉంటారు. అది కొన్నాళ్ళకి ఆహ్, ఏమంటారు, <smacks lips> కొంచెం పాడైపోయినట్టు ఉంటది.
పాడైపోవచ్చు. రైట్.
అలాంటి దాన్ని మనం మళ్ళీ యూజ్ చేయొచ్చా?
అది ఎక్కడైనా సరే బాగా ఆ మాలలు పూసలు ఏవైతే ఉంటాయో అవి బాగా పుచ్చిపోయినట్టయితే కనుక చేయాలి.
హ్మ్.
అంతే తప్ప జనరల్గా సరిగ్గా ఉన్నంతకాలం మనం వేసుకోవచ్చు.
ఓకే.
కానీ సాధ్యమైనంత వరకు అలా ఎక్కడ పడితే అక్కడ వదిలేయటం కూడా దాన్ని అలక్ష్యము అంటాం.
ఓకే.
సో ఏదైనా సరే ఇప్పుడు మీరు ఈవెన్ ఒక కరుంగలి మాల కాదు, కొంతమంది డబ్బులు నిర్లక్ష్యంగా ఇలా వచ్చి రాగానే పర్సులు పారేస్తూ ఉంటారు, డబ్బులు పక్కన పడేస్తూ ఉంటారు.
హ్మ్.
అది ఖచ్చితంగా వాళ్ళకి తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా అదే చెడు అవుతుంది వాళ్ళ జీవితంలో. అంటే ఉన్నటువంటి సంపదలు పోగొట్టుకోవటం, ఉన్నటువంటి అధికంగా ధన వ్యయం కావటం.
ఓకే. హ్మ్.
సో మనం ఒక వస్తువు మనం ఏదైతే ప్రేమిస్తున్నామో దాన్ని అంతే జాగ్రత్తగా భద్రంగా అక్కడ పెట్టడం అనేది దాన్ని గౌరవించినట్టు.
ఓకే.
సో మనం కరు కరుంగలి మాల అనేది దానికి మనం గౌరవం గౌరవంతో మనం ఇంటికి తెచ్చుకున్నాం కదా.
హ్మ్.
సో అలాంటి గౌరవాన్ని మనం కాపాడాలి ఆ మాలకి, ఆ దానికి ఉన్న పవిత్రతని.
ఓకే. ఓకే.
సో అప్పుడు అది ఖచ్చితంగా కాస్మెటిక్ ఎనర్జీ అనేది దాంట్లో విస్తృతంగా వస్తుంది.
ఓకే. ఆడవాళ్ళ విషయానికొస్తే ముఖ్యంగా అందరికీ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు.
రైట్.
వాళ్ళు ఏ టైంలో అయినా వేసుకోవచ్చా?
అది ఇప్పుడు అది ఒంటి మీద ఉన్నప్పుడు మీకు తెలియకుండా ఉన్నట్టుండి పీరియడ్స్ వచ్చాయి, ఏం చేస్తారు?
హ్మ్.
అయిపోయినట్టే అప్పటికే పవిత్రం. అలా మీరేం బాధపడద్దు.
అవును.
నేను చెప్పేది వాళ్ళకైనా వీళ్ళకైనా ఒకటే చెప్తున్నా, తెలిసినా తెలియకపోయినా ఒకవేళ అలాంటిది ఏదైనా సరే మనం అశుభ దాంట్లో పాల్గొంటే శుభ్రంగా గంగాజలంతో కానీ పసుపు నీటితో కానీ పచ్చిపాలతో కానీ కడిగేసి మళ్ళీ ధరించండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. హ్మ్. ఓకే. Okay sir. Okay. ధన్యవాదాలు సార్.